ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. జాతకంలో 12 భావాలు ఉంటాయి. ఈ 12 భావాలు కూడా అన్నీ ముఖ్యమైనవే. ప్రతి భావానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. అందులో ఆఖరిది 12వ భావం. దీనికి ద్వాదశ భావము అంటారు. ఈ ద్వాదశ భావం అనేటువంటిది చాలా గొప్పది. ఎందుకంటే ఒకటి మోక్షస్థానాన్ని చెప్పేటువంటిది ఇది. మనం ఏం చేసాం, గత జన్మలో ఏం జరిగింది, ఈ జన్మలో ఏం జరుగుతోంది, నాకు తర్వాత జన్మ ఎలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, చాలామందికి ఖాళీగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు, మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతాడు, మన పెద్దవాళ్ళందరినీ మళ్ళీ కలుస్తాడా, లేకపోతే ఏమవుతాం అనేటువంటిది మనకి అగమ్య గోచరం అన్నమాట. ఇదంతా కూడా ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రతి జీవికి కూడా మోక్షం చాలా ముఖ్యం. ఈ మోక్షం సంపాదించాలి అంటే ఆ యొక్క వ్యక్తికి ద్వాదశ భావం మంచిగా ఉండాలి. అలా కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి మోక్షాన్ని పొందుతాడు, మరుజన్మ ఉండదు, జన్మరాహిత్యం అవుతుందన్నమాట. ఇది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఫారెన్ ఛాన్స్, విదేశాలకు వెళ్తానా నేను, వెళ్ళనా, విదేశాల్లో ఏమైనా సంపాదించుకోగలనా, బాగుంటుందా అనేటువంటి విషయం కూడా తెలుస్తుంది. అదేవిధంగా దూర ప్రయాణాలు, విదేశీయానమే కాకుండా చాలా దూరం, తను ఉన్నటువంటి చోట నుంచి ఒక 1500 కిలోమీటర్ల దూరం అలా ప్రయాణం చేస్తూ ఉంటాడు ప్రతి వ్యక్తి కూడా. అలా ఏమైనా నాకు అవకాశం ఉందా అనేటువంటిది. ఇది కాక ఇంకొక ముఖ్యమైనది ఉంది. ప్రతి వ్యక్తికి కావాల్సింది ఏంటంటే శయ్యా సౌఖ్యం. ఒక మనిషి తన జీవితంలో సుఖపడాలంటే మొట్టమొదటి చూడండి, ఎంత కష్టపడ్డవాడైనా సరే తిరిగి తిరిగి ఆఫీస్ నుంచి వచ్చి మంచం మీద వాలిపోతాడు. మంచం మీద పడుకున్నప్పుడు మాత్రమే సుఖంగా ఉంటుందన్నమాట, ఎక్కడ ఎంత కష్టపడినప్పటికీ కూడా. కానీ అంతకంటే కూడా గొప్పది ఏంటంటే భార్యాభర్తలు కలిసి ఉంటారా ఉండరా, శయ్యా సౌఖ్యం అనుభవిస్తారా అనుభవించరా, వీళ్ళకి లైంగిక సుఖాలు ఉంటాయా ఉండవా, లైంగిక కోరికలు తీరతాయా తీరవా. కొంతమంది ఉంటారు భార్యాభర్తలు దూరంగానే ఉంటారు, ఎప్పుడూ వాళ్ళు దూర దూరంగానే ఉంటూ ఉంటారు, ఒకే ఇంట్లో ఉంటారు. కానీ కొంతమందికి ఈ శయ్యా సౌఖ్యం ఉంటుంది, కొంతమందికి ఉండదు. భార్యాభర్తలు ఇద్దరు ఎదురుబెదురుగానే ఉంటారు, ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు, ఆయన దారి ఆయనకి, ఈవిడి దారి ఈవిడికి. కానీ వాళ్ళ జాతకంలో ఈ శయ్యా సౌఖ్యం అనేటువంటిది లేకపోవడం వల్ల వాళ్ళు అలా అయిపోతారనమాట. అయితే జాతకంలో అసలు శయ్యా సౌఖ్యం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని ద్వాదశ భావాన్ని బట్టి చెప్పచ్చు. వీడు ఎంతవరకు భార్యతో సుఖపడతాడు అనేటువంటి విషయాన్ని చక్కగా చెప్పచ్చు. అదేవిధంగా ఈ ద్వాదశాధిపతి ఎక్కడ ఉంటే ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకుందాం ఇప్పుడు.
ద్వాదశాధిపతి కనుక లగ్నంలో కనుక ఉంటే బహు అవరోధాలు, ప్రతిదానికి ఏదో ఒక అడ్డే. వాడికి ఉపనయనం చేద్దామంటే అడ్డు, ముహూర్తం కుదరదు, వాళ్ళు రారు వీళ్ళు రారు అని. పెళ్లి చేద్దామంటే అడ్డు, ఎన్ని సంబంధాలు చూసినా ఆగిపోతూ ఉంటాయి. ఎంత దూరం వెళ్దామన్నా ఏదో ఒక రకంగా ఆగిపోవడం, అవ్వకపోవడం. ఇల్లు కొనుక్కుందామంటే అవ్వదు, ఏదో ఒక రకమైనటువంటి దుఃఖం ఉంటుంది ఎప్పుడు కూడా. అలాగే వ్యాధి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, రోగాలు ఉంటాయి. ఇటువంటి వాళ్ళకి శాంతి కనుక చేసుకున్నట్లయితే అనేక రకాలుగా కూడా కలిసి వస్తుంది తప్పనిసరిగా. అదేవిధంగా ద్వాదశాధిపతి కనుక ధనస్థానంలో ఉంటే, అంటే రెండింట ఉంటే, ఇక్కడ శుభయోగం పాపత్వం రెండూ కూడా ఉంటాయి ఆ గ్రహం వల్ల. శుభయోగం కనుక ఉన్నట్లయితే ధనలాభం ఉంటుంది. పాపత్వం కనుక చెందినట్లయితే శత్రువుల వల్ల ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతుంది అనమాట. శత్రువుల కోసం ఖర్చు పెట్టినట్లు, శత్రువుల కోసం వాళ్ళు ఏదో చేస్తారనేటువంటి భయంతో ప్రొటెక్షన్ కోసం కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు అనమాట. తప్పదు, దురదృష్టం కూడాను. అదే ద్వాదశాధిపతి కనుక తృతీయంలో ఉంటే, మూడింట ఉంటే ఏమవుతుంది? ఆశాభంగాలు. ఆ పని అయిపోతుంది అనుకుంటాడు, ఆ ఉద్యోగం వచ్చేస్తుంది అనుకుంటాడు, రాదు. ఆ ఇల్లు కొనేస్తాను అనుకుంటాడు, అవ్వదు. ఆ అమ్మాయితో పెళ్ళి అయిపోతుంది అనుకుంటాడు, అవ్వదు. అనేటువంటివి దుఃఖం, ఏదో అనకు ఇబ్బందే. మిత్రులతోటి బంధువులతోటి కూడా అనేక రకాల చిక్కులు, ప్రతిదానికి కూడా. ఇంక పెళ్ళిళ్ళకి కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం మానేస్తాడనమాట. ప్రయాణం చేస్తున్నాడు అనుకోండి, ఇతను ప్రతిదీ కష్టమే, కష్టపడిపోతాడు అనమాట విపరీతంగా కూడా. ఏదో రకంగా సుఖపడదాం అన్నప్పటికీ కూడా అతనికి సుఖం జీవితంలో అతని డిక్షనరీలో ఉండదు. పైగా ఇతను చేసేటువంటి పనులన్నీ కూడా అవతల వాడికి చిత్ర విచిత్రంగా అనిపిస్తాయి అనమాట. అదేంటి అలా వచ్చేటేంటి, అదేంటి అలా చేసాడేంటి, అదేంటి అంత తెలివి తక్కువ మాట్లాడేంటి, ఇలాంటివి ఉంటారనమాట. అలాగా వాడి గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటారనమాట. చిత్ర విచిత్రంగా ఉంటాయి. అతి స్వార్థం, విపరీతమైనటువంటి స్వార్థం పెరిగిపోతుంది అబ్బాయికి, పట్టుదల ఎక్కువైపోతుంది. కార్యక్రమంలో కూడా చిట్ట చివరికి జయాన్ని పొందుతాడనమాట. అలాగే ద్వాదశాధిపతి కనుక చతుర్థంలో ఉంటే, నాలుగింట ఉంటే ఎలా ఉంటుంది? భూస్థితి నష్టం, అంటే భూమి కొనుక్కుందామన్నా లేకపోతే కొనుక్కున్న తర్వాత కూడా దానివల్ల ఏదో విధంగా నష్టపోతాడనమాట. కొన్నా నష్టపోతాడు, ఇంకొక రకంగా కూడా నష్టపోతాడనమాట. తండ్రి లేక అత్తగారి వల్ల కష్టాలు ఉంటాయి. తండ్రి వల్లైనా పాపం ఇబ్బందులు పడతాడు, తండ్రి వల్ల పడితే పర్వాలేదు, అత్తగారి వల్ల కూడా కష్టపడతాడనమాట. అత్తగారికి సేవలు చేయడం, అత్తగారికి ఆపరేషన్లు చేయించడం, అత్తగారిని ఊర్లో మరి తిప్పడం, అత్తగారిని బండేసుకు తిప్పడం, అత్తగారిని కారులో తిప్పడం, అత్తగారి కోసమే వాడి జీవితం నాశనం అయిపోతుంది అనమాట.
తండ్రి కోసం అయినా తండ్రి ఖర్చు పెట్టినా పర్వాలేదు, కానీ అత్తగారి కోసం చేస్తూ ఉంటే ప్రజలందరూ చాలా విచిత్రంగా చూస్తారట. అదే ద్వాదశాధిపతి కనుక పంచమంలో ఉంటే వీడికి ప్రేమ కలాపాల వల్ల దుఃఖం ఏర్పడుతుంది. అంటే లవ్, ఎవరో కనపడుతుంది, ప్రేమిస్తున్నట్టు నటిస్తుంది, శుభ్రంగా వాడిని సఫరింగ్ చేస్తుంది, ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి శుభ్రంగా వీడి చేత ఖర్చు పెట్టించేసి ఆఖరికి గుండు చేయించేసి వీడిని బయటికి పంపించేస్తుంది అనమాట. పాపం వాడు వస్తుంది అని పెళ్లి చేసుకుంటుంది అని చెప్పేసి ఎంతో కలలుగా అంటాడు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత క్లైమాక్స్లో వాడిని నెత్తి మీద కొట్టేసి పంపించేస్తుంది. అలాగే స్పెక్యులేషన్ వల్ల నష్టం. ఏదైనా వస్తువు కొన్నాడు అనుకోండి, కొన్ని కొన్ని రకాల వస్తువులు ఉంటాయి కదా, దాన్ని నిల్వ చేసి అమ్మితే డబ్బులు బాగా పెరుగుతాయని ఆశ ఉంటుంది ప్రతి వాడికి. అలా ఏదైనా వీడు కొని దాచాడు అనుకోండి, ఒక కొబ్బరికాయ వ్యాపారం కానీ ఉల్లిపాయల వ్యాపారం కానీ దాస్తారు, గొడవంలో దాచేస్తూ ఉంటాడు, రేటు పెరిగినప్పుడు అమ్ముదామని, మొత్తం సర్వనాశనం అయిపోతుంది, నష్టం వస్తుందన్నమాట. అలాగే ద్వాదశాధిపతి కనుక షష్టమందున్నా ఆరింట ఉంటే ఏమవుతుంది? వ్యాధి పీడితుడు, పాపం చాలా ఏదో ఒక రకమైనటువంటి రోగం, క్రానిక్ డిసీజెస్ ఉంటాయన్నమాట, బహువిధాలైనటువంటి ఇబ్బందులు పడతాడు. అలాగే ఈ గ్రహం పాపత్వం కనుక చెందినట్లయితే శత్రుజయం కలుగుతుంది. ఖర్చు శుభుడైనట్లయితే శుభంగాను, పాపిష్టివాడైనట్లయితే పాపపు ఖర్చులు కూడా పెరిగిపోతాయన్నమాట. అదేవిధంగా ద్వాదశాధిపతి సప్తమంలో ఉంటే పరుల వల్ల మోసపోతాడు. పాపం ఇతన్ని చాలామంది మోసం చేస్తారు ఏదో రకంగా, నేను మోసపోకూడదని అనుకుంటూనే మోసపోతాడనమాట. భార్యతోటి ప్రతికూలత, పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా వాడికి ఎప్పుడూ కూడా భార్యతో సమస్యే. చేసుకుంటాడు, ఆనందంగా ఉందాం అనుకుంటాడు, కానీ ఆవిడ ఒక పిల్లని కన్న తర్వాత కూడా, ఒక సంతానం పుట్టిన తర్వాత కూడా ఇతనితోటి విడిపోతుంది. ప్రతికూలత, గొడవలు పెట్టడం, నాకింత భరణం ఇవ్వమండం, ఏదో సాధించడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం, గొడవ పెట్టడం, రకరకాలుగా ఎందుకు చేసుకున్నానా ఈ పెళ్ళి అని వాడికి నరకాన్ని చూపించేస్తుంది. అదేవిధంగా 1-2 స్త్రీల వల్ల కూడా వీడికి ఇబ్బందులు ఉంటాయన్నమాట. భార్యతోటే కాకుండా ఆటోమేటిక్గా ఏముంది, భార్య ఎక్కడికి పోతుంది, వదిలిపోతుంది, వీడిని విడిచిపెట్టి ఎవరితోటి తిరుగుతాడు, ఒకళ్ళు ఇద్దరు చేరి వీడిని ఇబ్బంది పెడతారనమాట మళ్ళీ. అలాగే ద్వాదశాధిపతి కనుక అష్టమంలో ఉంటే ఏమవుతుంది, ఎనిమిదింటి ఉంటే ఏమవుతుంది? అది ఆ దశ వచ్చినప్పుడు, ఆ ద్వాదశాధిపతి యొక్క దశ వచ్చినప్పుడు అక్కడ హాస్పిటలైజ్ అయిపోతాడనమాట. చాలా బ్రతకడం కూడా కష్టం, ఆ స్థితికి ఎడుతుందనమాట. కష్టప్రదం, బహు దురదృష్టం. పైగా వారసత్వపు చిక్కులు కూడా ఉంటాయన్నమాట. వచ్చేటువంటిది రాదు, పైగా గొడవలు, జీవితం అంతా నాశనం అయిపోతుంది అనమాట. కోర్టుల చుట్టూ తిరగ సరిపోతుంది. అదేవిధంగా ద్వాదశాధిపతిగా కనుక నవమంలో ఉంటే, తొమ్మిదింట ఉంటే బంధు విరోధం, బంధువులతో విరోధం, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటాడనమాట. అంటే ఒక రకంగా ఫారిన్ ఛాన్స్ ఉంటుందన్నమాట. పరిశోధనల యందు ప్రీతి, ఏవో అది చూద్దాం, ఇది చేద్దాం, అవి కనుక్కుందాం, ఇవి కనుక్కుందాం అనుకుంటాడు. మతాభిమానం, తన యొక్క మతం అంటే చాలా అభిమానంగా ఉంటాడు, 10 మందికి చెప్తాడు, తీర్థయాత్రలు చేస్తాడు శుభ్రంగా. అదే ద్వాదశాధిపతి కనుక దశమంలో ఉన్నాడు అనుకోండి, ఇతనికి ఉద్యోగంలో అనేక రకాల చిక్కులు వస్తాయి. సస్పెండ్ అవ్వడం, ఏసీబీ ట్రాప్లు, ఇటువంటి అనేక గొడవలు. పైగా తల్లి వల్ల అత్తమామల వల్ల కూడా చిక్కులు ఉంటాయి. తండ్రితో ఉండదు, తల్లి వల్ల అత్తమామల వల్ల కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతాడు. అదే ద్వాదశాధిపతి కనుక ఏకాదశి ముందుంటే, 11ంట ఉంటే అదృష్టహీనత, అదేవిధంగా బహుముఖ అవరోధములు, మొత్తం మీద బహుముఖ అవరోధాలు అనేక రకాలుగా ఈ అడ్డు అనమాట. ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో అడ్డొస్తూ ఉంటుందన్నమాట. పైగా మిత్రులు ద్రోహం కూడా చేస్తారు. ద్వాదశాధిపతి కనుక ద్వాదశంలో ఉంటే, 12 ఉంటే ఈ క్షుద్రం మీద, కర్ణపిశాచాల మీద ఇటువంటి విద్యలలో ప్రావీణ్యత సంపాదించడం, అలా చేస్తే బాగుంటుందేమో, క్షుద్రం నేర్చుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుని ఆఖరికి ఆలోచించి ఆలోచించి బెంగెట్టుకుని ఖర్చులు పెట్టి ఆ గురువుని ఈ గురువుని పట్టుకుని సర్వనాశనం అయిపోతాడు. ఎప్పుడు కూడా క్షుద్రం కానీ కర్ణపిశాచి కానీ ఇటువంటి విద్యల జోలికి ఎవ్వరూ కూడా వెళ్ళకూడదు. అది వంశనాశనాన్ని కూడా చేస్తుందన్నమాట. కాబట్టి అది తాత్కాలికంగా కొంతవరకు ఏదో చెప్పినట్లు కనబడినప్పటికీ కూడా అది చాలా ప్రమాదకరమైనటువంటి విద్య. ఎవడు కూడా అటువంటి జోలికి వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఈ ద్వాదశాధిపతి ద్వాదశంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాడు బాగా పాడైపోతాడు, పాడైపోయి నాశనం అయిపోతాడు అనమాట. ఉన్నదంతా పాడు చేసుకుంటాడు, చెడు అలవాట్లు వస్తాయి. అప్పుడు వస్తుందన్నమాట వాడికి కొత్త ఆలోచన, ఇలా కాదు, ఈ అప్పులు బాకీలు ఇవన్నీ నాకు తీరాలంటే, అలా దూరమైన వాళ్ళందరూ దగ్గర అవ్వాలంటే, నా కోరికలన్నీ తీరాలంటే అందరి సంగతి చెప్పాలి నేను అనుకుని క్షుద్రం జోలికి పెడతాడనమాట. అదే ఇంక వాడికి ఆఖరి స్టేజ్ ఒక మాటలో చెప్పాలంటే. కాబట్టి ఎవరు కూడా క్షుద్రము, కర్ణపిశాచి ఇటువంటి విద్యల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. పైగా ఉదారుడిగా మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి కొంత అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద ఏంటంటే ఈ ద్వాదశము అనేటువంటిది మంచి స్థానం కాదు. మానవుడు తన జీవితంలో ప్రతివాడు కష్టపడతాడు, ఎప్పుడో ఒకప్పుడు, అంతటి వాడైనా ఎంత స్థితికి వెళ్ళినా ఆ కష్టమే ద్వాదశం. సుఖపడతాడు, అది వేరే చోట ఇంకో చోట చెప్పుకుందాం. అంటే మొత్తం మీద ఏంటంటే జాతకంలో ద్వాదశం ఆఖరి స్టేజ్ అనమాట. ఇంకా మంచిగా చేసినటువంటి వాడు జన్మరాహిత్యం పొందుతాడు, తనువు చాలిస్తాడు, మోక్షాన్ని పొందుతాడు. చెడుగా ఉన్నటువంటి వాడు ఆఖరి స్టేజ్లో ఎప్పుడో ఒక చోట తాను కష్టాలు అనుభవించవలసినవన్నీ కూడా ద్వాదశాధిపతి వల్ల అనుభవిస్తాడనమాట. కాబట్టి ప్రతి మనిషికి కూడా సావు అనేది ఉంటుంది, కష్టాలుంటాయి, దుఃఖాలుంటాయి, బాధలుంటాయి. ఆ విధంగా ఉండడం వల్ల వీలైనంత వరకు కూడా మనం ఎదుటివాడికి ఉపకారం చేయడం, దానం చేయడం, ధర్మం చేయడం, మోక్షానికి ప్రయత్నం చేయడం మంచిది. ఎంత చేసినప్పటికీ కూడా ఏదో ఒకసారి ఖచ్చితంగా తన యొక్క చరమాంకంలో మంచిగా గడపాలి. ఇప్పటివరకు ఎలా గడిపినప్పటికీ కూడా ఫస్ట్ నుంచి గడపాలి. కనీసం గడపకపోతే ఆఖరి స్టేజ్లో అయినా వాడు చరమాంక దశలో కూడా శుభప్రదమైనటువంటి జీవితాన్ని అనుభవించాలంటే ద్వాదశాధిపతిని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.